శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రతో సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, ఎస్ఎస్ఆర్ బుల్స్, కనిగిరి, కనిగిరి టౌన్ వారు రాజేసుకోవాలని శ్రీనివాసరెడ్డి గారు
ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, పెట్టినాంలే. వాళ్ళు ఇద్దరు పెట్టినాం.
5 అన్న 10 గంటలకు రావాలి. 9:25 అయింది, 10 గంటలకు రావాలి. ఐదో పేరుగా ఐదో జత. ఓకే, మన జత ఎవరికి వచ్చినా కూడా 10 గంటలకన్నా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఎనిమిదవ జతగా పోటీకి రెడీగా ఉండాలి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతో ఆర్కే రెడ్డి బుల్స్, ఒంగోలు అనుషారాణి గారు అనుకమ్మాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతో కేరళ శరణ్యారెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారు తీయాలి. తొమ్మిదవ జతగా పోటీకి రెడీగా ఉండాలి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశ్రతో బీవీకేఆర్ బుల్స్.
నువ్వు కాదులే.
నువ్వు కాదు, అయిపోయింది, తీశారు వాళ్ళు మీది. శ్రీ మద్దిలేటి స్వామి ఆశ్రతో బీవీకేఆర్ బుల్స్, భూమ గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు. ఒకటి రెడీగా ఉండాలి. రెడీ చేసుకోవాలండి. మన జత వారు రెడీ చేసుకోవాలి. బిల్లలాపురం వారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో బిజ్జమ్మ గారు, వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్ గారు, పిన్నాపురం, పాణ్యం మండలం.
10 గంటలకు.
రెండు మీరు కూడా రెడీగా ఉండాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశ్రతో ఎం అక్షరారెడ్డి గారు, ఎం అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, గబ్బర్ సింగ్ దేశముదురు. 6.
6 6.
దేవస్థానం శక్తి అన్న నువ్వు ఒకటి. మూడు దేవస్థానం కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్, వల్లాల చిన్నసుబ్బయ్య మెమోరియల్, వల్లాల
ఇద్దరు.
శవంతిక యాదవ్ గారు, వెంకట సూర్య యాదవ్ గారు, వీరాయపాలెం వారు నాలుగో జతగా పోటీకి రెడీగా ఉండాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం.
7, 10
7, 6, 7 మీనండి. 10వ జతగా నాగిశెట్టి రోడ్డు మీద రంగయ్య గారు, తురిమెళ్ళ గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా. 10 అబ్బు 10వ పేరు నమోదు చేసుకున్నారు. 10వ జత ఫస్ట్ ప్రైజ్ కొట్టాలి మీరు.
చెప్పాలి గట్టిగా.
గట్టిగానే చెప్తా.
మళ్ళా చెప్పు ఒకసారి.
నాగిశెట్టి రోడ్డు మీద రంగయ్య గారు, తురిమెళ్ళ వారు. ఓకే.